Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe Gummadikaya halva. గుమ్మడికాయను తినడం వలన శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా గుమ్మడికాయలలో ఎక్కువగా విటమిన్ ఏ, సి అలాగే ఫైబర్ను కూడా కలిగి ఉంటుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న గుమ్మడికాయతో సింపుల్గా చక్కెర వాడకుండా బెల్లం వేసి టేస్టీ హల్వాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా హల్వాను ప్రిపేర్ చేయడం కోసం గుమ్మడికాయను తీసుకోండి. నేను మొత్తం గుమ్మడికాయను తీసుకోలేదు, అందులో పావు వంతు ముక్కను మాత్రమే తీసుకున్నాను. ఇలా గుమ్మడికాయ మొత్తంగా కాకుండా పావు వంతు వరకే తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో గుమ్మడికాయను తీసుకొని హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కాస్త తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పావు వంతు గుమ్మడికాయ ముక్కను మాత్రమే తీసుకున్నాను. ఇలా తీసుకున్న గుమ్మడి ముక్కపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. గుమ్మడి ముక్కపై ఉన్న పొట్టు కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా పీలర్తో రాకపోతే చాకుతో అయినా నీట్గా తీసేయండి. గుమ్మడి ముక్క మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత ఒకసారి శుభ్రంగా కడిగి కొబ్బరి తురిమే పీటను తీసుకోండి. ఇలా తీసుకున్న పీటను కాస్త పెద్ద తురుము వచ్చే వైపుగా ఉంచి గుమ్మడి ముక్కను రఫ్ చేస్తూ ఉన్నారంటే ఈజీగా తురుము ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఈ హల్వాకు పెద్ద సైజు తురుము ఉంటేనే సరిపోతుంది. ఇదే విధంగా గుమ్మడి ముక్కను మొత్తాన్ని తురుముకొని ప్లేట్లోకి తీసుకోండి. గుమ్మడి ముక్కను మొత్తం నీట్గా తురుముకున్న తర్వాత ఇలా రెడీ అయిన తురుమును కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. మీ ఇంట్లో అందుబాటులో ఉన్న ఏ కప్తో అయినా కొలుచుకొని తీసుకోవచ్చు. నేను మాత్రం ఇలా పెద్ద సైజ్ మెజరింగ్ కప్తో కొలుచుకొని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న పావు వంతు గుమ్మడికాయ ముక్కకు 2 కప్పుల వరకు గుమ్మడి తురుము వచ్చింది. ఇలా రెడీ అయిన తురుమును పక్కన పెట్టి స్టవ్ వెలిగించి హల్వాని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టండి. అందులో పావు కప్పు వరకు నెయ్యిని తీసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని మాత్రమే బౌల్లోకి వేసుకోండి. మిగతాది అలాగే పక్కన పెట్టండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదాం, కిస్మిస్. ఈ డ్రై ఫ్రూట్సే కాకుండా మీ ఇంట్లో అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ని కూడా హల్వాలో వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ను నెయ్యిలోకి వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
డ్రై ఫ్రూట్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే నెయ్యి రాకుండా బౌల్లోకి తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే నెయ్యిలోనికి ముందుగానే తురిమి పెట్టుకున్న గుమ్మడి తురుమును వేసి గుమ్మడి తురుము పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. హల్వాని కొత్తగా ప్రిపేర్ చేస్తున్న వారైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. గుమ్మడి తురుము పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే గుమ్మడి తురుమును కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా వేసుకోండి. నేను ఒక కప్పు గుమ్మడి తురుముకు 3/4 కప్పు వరకు బెల్లాన్ని తీసుకున్నాను. అంటే 2 కప్పుల గుమ్మడి తురుముకు 2 3/4 కప్పుల వరకు బెల్లం తురుమును తీసుకున్నాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి హాఫ్ కప్పు వరకు బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగి ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు హల్వా మంచి ఫ్లేవర్ కోసం 4 కచ్చపచ్చగా దంచిన ఇలాచీలను వేసి హల్వా మొత్తం కలిసేలా బాగా కలపండి. హల్వా ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు yellow food colour. Food colour పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత హల్వా కలర్ కలిసేలా బాగా కలపండి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉంటే హల్వా పూర్తిగా దగ్గర పడుతుంది. ఇలా హల్వా పూర్తిగా దగ్గర పడిన తర్వాత ముందుగానే మిగిల్చి తీసుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ హల్వా కలిసేలా బాగా కలపండి. నెయ్యి చక్కగా కలిసిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి మరొకసారి కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడి హల్వా రెడీ. సింపుల్గా టేస్టీగా గుమ్మడి హల్వాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన హల్వాను బౌల్లోకి తీసుకొని మరికొన్ని డ్రై ఫ్రూట్స్తో కానీ సిల్వర్ కాయిన్తో కానీ గార్నిష్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ గుమ్మడి హల్వాను మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.